హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవి చూసారా, ఎక్కడ అని చూస్తున్నారా? ఇది హైదరాబాద్లో చార్మినార్ దగ్గర చాలా మంచి ఐటమ్స్ ఉంటాయి మనకి. రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ కానీ డ్రెస్సులు కానీ అన్నీ చాలా బాగుంటాయి. నేను ఫుల్ వీడియో పెట్టాను, వీడియో ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్లో చార్మినార్ దగ్గర మనకి చార్మినార్ అంటేనే గాజులు గుర్తొస్తాయి కదా. గాజులు, మన రోల్డ్ గోల్డ్ ఐటమ్స్, ముత్యాలు చాలా బాగుంటాయి. కానీ పెద్ద షాపుల కన్నా బయట అమ్ముతారు కదా, దాంట్లో తీసుకుంటే మనకి తక్కువ రేటుకు వస్తాయి. ఒకే చోట కాకుండా చూసి అలాగా కా రేట్లు కనుక్కొని అప్పుడు తీసుకోవాలి. ఎందుకంటే చాలా మోసపోతాం మనం చార్మినార్ దగ్గర. ఇవి చూడండి బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అన్నీ ఒకటే రేటు చెప్తుంటారు వీళ్ళు. హండ్రెడ్, ఒక పెద్ద మట్టి గాజులు అయితే హండ్రెడ్ చెప్తారు, చిన్న బాక్సుల్లో అయితే అవి కూడా హండ్రెడ్ చెప్తారనమాట. అవి ఏమీ తగ్గించట్లేదు. ఇంకా కొన్ని బ్యాగులని, నెక్స్ట్ గొడుగులని, పూసలని అలాంటివన్నీ మనకి తక్కువ రేటుకి ఇస్తారనమాట. సగం రేటుకి అడగ అడగాలి మనం, లేకపోతే ఇంకా కొంచెం తక్కువకి అలా అడిగితే మనకు వాళ్ళు ఒకసారి కాకపోయినా రెండుసార్లు అడిగితే ఇచ్చేస్తారనమాట. నేరేడు పళ్ళు చూసారా ఎంత బాగున్నాయి, అక్కడ మధ్యలో నేరేడు పళ్ళు అమ్ముతున్నారు. కేజీ మూడు వందలు అంట ఇది. సరేనా, ఒక పావు కేజీ తీసుకున్నాం మేము, పిల్లలు ఏడుస్తున్నారని. ఈ బ్యాంగిల్స్ అయితే ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అంట ఒక కట్ట. ఆ బాక్సులో కూడా హండ్రెడ్ రూపీసే. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇది లోపల మసీదు. ఆ మసీదులోకి మామూలుగా నెత్తి మీద చున్నీ లేకపోతే వాళ్ళు లోపలికి అలౌ చేయట్లేదు. చున్నీ తీసుకుని లోపలికి వెళ్ళాం మేము. లోపల చూడండి మసీదు లోపల అన్నమాట. ఇక్కడ డే టైం అయితే ఇవన్నీ పావురాలు ఆలేసి ఉంటాయి. నైట్ అయిపోయింది, దాని తర్వాత వర్షం ఒకటి పడింది ఇక్కడ, దానివల్ల అంత క్లారిటీ లేదు. ఈ మసీదులోకి ఎవరు వెళ్ళాలన్నా నెత్తి మీద ఇలా క్లాత్ కట్టుకుని ఒక చున్నీ వెళ్ళాలన్నమాట. వాళ్ళ ఆచారం అంట అది. ముస్లిమ్స్ అందరూ అలాగా అలౌ చేయట్లేదు లోపలికి. అది గేట్ అన్నమాట, గేట్ లోపల నుంచి రావాలి. నై నైట్ అయిపోవడం వల్ల మనకంత క్లారిటీగా కనిపించట్లేదు. డే టైం అయితే చాలా బాగుంటుంది ఇదంతాను. చూడండి, చుట్టూ తీస్తుంటే చుట్టూ మసీదులు, చార్మినారు అన్నీ కనిపిస్తున్నాయి. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది కట్టడం. అసలు చూస్తుంటే మసీదులు చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా కట్టారనమాట అప్పట్లో. చూడండి ఎంత లోపలంతా ఒక ఫ్లోర్ అన్నమాట, పైన ఒక ఫ్లోర్ ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు చార్మినార్ లోపలికి కూడా ఎలా చేస్తున్నారు, అది మార్నింగ్ నైన్ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ వరకే ఉంటుందంట. తర్వాత మళ్ళీ పైకి ఎక్కనివ్వరట.
అది ఫస్ట్ పైన గేట్ అన్నమాట. గేట్ లోపల నుంచి ఇలా కిందకి రావాలి. ఆ లోపలికి వెళ్ళి అటు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి వేయలేదన్నమాట. మేము వెళ్దామని వెళ్తే ఇటు నుంచి దారి లేదనేసి ఇంకా దిగి వచ్చేస్తున్నాము. ఈ పూసలు చూసారా, మనం షాపింగ్ చేసుకోవాలంటే చార్మినార్ దగ్గర పెళ్లి షాపింగ్ అయినా ఫంక్షన్ షాపింగ్ అయినా ఇక్కడ చేసుకుంటే మనకి తక్కువకి వస్తాయి. వీళ్ళు బేరం పడితే చాలా తగ్గిస్తున్నారు. షాపుల కన్నా బయట బయట కొనుక్కుంటే ఇంకా తక్కువకి వస్తుంది అనమాట. అదొక్కొక్కటి పదిహేను వందలు చెప్తున్నాడు కానీ ఎనిమిది వందలకి అలా ఇచ్చేస్తున్నాడు. ఇవన్నీ షాపులు బయట చార్మినార్కి కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ షాపులు ఉన్నాయి. షాపుల్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కానీ క్వా క్వాలిటీ బాగానే ఉందిలేండి. చూడండి చాలా బాగున్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ ఇవన్నీ అమ్ముతున్నారు షాపుల్లో. ఇది మళ్ళీ మసీదు లోపలే. ఇదంతా చక్కగా మసీద్ అన్నమాట. మక్కా మసీదు లాగా ఉంటుందంట ఇది. చాలా బాగుంది చూడండి. ప్లేస్ అయితే ఎంత పెద్ద ప్లేస్ దాంట్లో కట్టారు ఇది. అసలు ఆ కట్టడాలే అసలు గ్రేట్ అనమాట. చెల్లి నేనును చెల్లి వాళ్ళు మేము వచ్చామన్నమాట హైదరాబాదు. అన్నీ తిరుగుతున్నాం. మంచి ఎండలు, ఈవినింగ్ అయితే వర్షాలు. మాకు ఈవినింగే అయ్యేది వెళ్ళడానికి. చా వర్షాలు పడి రోజు వర్షం పడుతుంది ఈవినింగ్. ఈ చార్మినార్ చార్మినార్ పక్కనే ఈ మసీదు ఉంటుందన్నమాట. చూడండి, అటుపక్క రోడ్డు మీదకి చార్మినార్ కనిపిస్తుంది. ఈ చుట్టూ ఏమో పక్కన మసీద్ అనమాట. అన్నీ మసీదులు ఉన్నాయి అక్కడ, ముస్లిమ్స్కి సంబంధించినవి అన్నీ. అన్నీ ముస్లిమ్స్యే కదా అక్కడ అన్నీ. చాలా బాగా కట్టారు అప్పట్లో. ఆ కట్టడాలు చూస్తే అసలు గేట్ నుంచి ఇలా బయటకు వెళ్తే ఇలా వెళ్ళాలన్నమాట. ఆ మెయిన్ డోర్ చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉంది చూడండి. ఒక్కొక్కటి అవి కంచు అన్నమాట. డోర్కి కంచువి నట్లు బిగించారు. ఎంత స్ట్రాంగ్గా ఉంది చూడండి. రెండు డోర్లు, ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి. ఇది మసీదుకి సంబంధించిన డోర్ అనమాట. బయట నుంచి చూడండి అన్ని కంచువి, చైన్లు కూడా కంచు పెట్టారు. లాకింగ్ ఉంటుంది కదా, అది లాగడానికి కంచు చైన్లు పెట్టారనమాట. ఆ రోజు వర్షం పడింది, ఇదిగోండి బయటకు వచ్చేసాం మేము. అటు ఆపోజిట్లో కూడా ఒక మసీదు ఉంది. ఇది చార్మినార్కి అటువైపు ఇటువైపు అన్నమాట. నాలుగు వైపులు మసీదులే. నాలుగు వైపులు కూడా అసలు షాపింగ్ అయితే షాప్స్ అయితే భలే పెట్టారు చూడండి. ఇయర్ రింగ్స్ కానీ గాజులు కానీ మన నెక్ సెట్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో నైట్ వల్ల మామూలు టైంలో కూడా ఇలాగే ఉంటాయి కూడా. ఇవి చాలా బాగుంటాయి. నైట్ అయితే ఇంకా బాగా కనిపిస్తున్నాయి. హారం చూడండి అది ఎంత బాగుందో.
ఇవన్నీ కప్పులు, టీ కప్స్ అనమాట. టీ కప్స్, కాఫీ కప్స్ అన్నీని. అవి కూడా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి, బయట కన్నా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. ఇవి ఒక సెట్ యాభై రూపాయలు అనుకుంటా, యాభై ఎనభై అంత చెప్పాడు, తగ్గిస్తున్నాడు బాగా. రేట్లు అయితే మనకు బయట మీద ఇక్కడ చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. ఎవరన్నా హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ షాపింగ్ చేసుకుంటే మంచిది. ఈ నెక్ సెట్లు చూడండి, ఇవి కూడా చక్కగా టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. చాలా సింపుల్గా ఉన్నాయి. ఈ హారం చూసారా, ముత్యాల హారం. ఆ ముత్యాల హారం అయితే చాలా బాగుంది. బ్యాంగిల్స్ చూడండి, ఆ పైవన్నీ హండ్రెడ్ రూపీస్ అనమాట. కింద కూడా హండ్రెడ్ రూపీసే బాక్సులు అవి. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. మేము బ్యాంగిల్స్ అన్నీ తీసుకున్నాం. అన్నీ మట్టి గాజులు కొన్ని. ఇవైతే మామూలు రోళ్ళు కూడా ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట. మనకి ఇంత షాపులు, ఇన్ని షాపుల్లో మనకి ఏది కొనాలో అర్థం కాదు. ఈ సెట్స్ కూడా టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మనకు బయట మీద ఇక్కడ చాలా కాస్ట్ తక్కువ. ఈ షాపుల్లో కూడా మంచి మంచి డ్రెస్సులు అన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా బ్యాంగిల్స్ ఎక్కువ ఉంటాయి. చార్మినార్ అంటే ఇంకా బ్యాంగిల్సే కదా, ఎక్కువ బ్యాంగిల్స్ ఉంటాయన్నమాట. ఎక్కడ తిరిగినా ఒక్కొక్క బ్యాంగిల్ షాప్ ఉంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ సెట్ కూడా హండ్రెడ్ రూపీసే, మొత్తం సెట్ అంతా కలిపి హండ్రెడ్ రూపీస్ అంట. ఈ డ్రెస్సులు చూసారా, ఇవి కూడా ఇవి కొంచెం రేట్లు ఎక్కువ చెప్తున్నారు కానీ మనం సగం రేట్లలో అడగాలన్నమాట షాపుల్లో అయితే. చార్మినార్ పక్కనే పక్కనంతా షాపులు ఉంటాయి, మధ్యలో అంతా మామూలుగా అమ్ముతుంటారు అనమాట అన్నీ. ఈ షాపుల్లో కొంచెం రేట్లు ఎక్కువ చెప్తారు వాళ్ళు, మనం తగ్గించి అడగాలి. చార్మినార్ చూడండి, కలర్స్ మారుతూ ఉంటుంది, చాలా అందంగా ఉంటాయి. మనం ఫొటోస్ తీసిన వీడియో తీసుకున్నాను. మనం తక్కువ రేట్లో కొనాలంటే చార్మినార్ దగ్గరే కొనుక్కోవాలి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.